సొలొమోనా నువ్వు జాగ్రత్త అన్నాడు. నువ్వు జాగ్రత్త. ఇదిగో 2 లక్షల మనుగుల బంగారం. దేవుని ప్రియులారా, ఈ రోజులలో ఏదైనా దేవుని పని కానీ పరిచర్య కానీ జరుగుతుందని సేవకులు చెబితే, దైవ సేవకులు కనుక వారికి వెల్లడి చేస్తే, ఈ ఏడుపు గంట ఎప్పుడు ఇదే చెప్తుంటారో మాకు అనుకుంటుంటారు, ఎప్పుడు మాకు ఇదే మా ముందర వేస్తారు అనుకుంటుంటారు. కానీ దేవుని యొక్క ప్రజలైన వారు, దేవుని యొక్క బిడ్డలైనటువంటి వాళ్ళు దేవుణ్ణి సేవించే పనిలో, దేవుణ్ణి స్తుతించే విషయములో, దేవునికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అర్పణలు అర్పించే విషయములో ఇది కూడా ఒకటి అని మీరెవరు మర్చిపోకండి. ఇది కూడా దేవునికి అంగీకారమయ్యేటటువంటి అర్పణ అని మీరెవరు ఏమాత్రము దీన్ని విస్మరించకండి. దేవుణ్ణి సేవించే విధానం ఎలా ఉండాలి అంటే మొదటి